ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు ఏమంటున్నారంటే, బిడ్డా, నీ యొక్క వేదనను చూసి నేను నీ కోసం పంపిస్తున్నటువంటి నా నిజమైన సమాధానం ఇది. కాబట్టి ఈరోజు నువ్వు ఇది వినడానికి కారణం కూడా కేవలం నా అనుగ్రహమే. నువ్వు అనుభవిస్తున్నటువంటి వేదన, నువ్వు దాచుకున్నటువంటి ఆ బాధ నేను అర్థం చేసుకుంటున్నాను అని ఈరోజు మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని అయితే తెలియజేస్తున్నారండి. నీవు నీ వేదనను నీ గుండెల్లో ఎంతగా దాచుకున్నావో నాకు తెలుసు. కాబట్టి ఈరోజు నీకు తప్పకుండా నేను నిజమైన జవాబును ఇవ్వబోతున్నాను. నీలో దాచుకున్నటువంటి బాధ ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా కేవలం నేను అర్థం చేసుకున్నాను. నీ హృదయానికి చాలా గాయం ఏర్పడింది. ఇది నీ కోసం నీ జీవితంలో ఎంతమంది ఉన్నా నువ్వు తీసుకునేటువంటి భారాన్ని నువ్వు మాత్రమే మోస్తున్నావు అని చెప్పి అనుకుంటున్నావు. నీ మనసు ఎన్నిసార్లు విరిగిపోయిందో ఎవరికీ తెలియదు. నువ్వు రాత్రులు దేవునికి ఏ విధంగా మొరపెట్టుకుంటున్నావో, ఓ దేవుడా, నేను ఎందుకు ఇలా బాధను అనుభవిస్తున్నాను, ఇది ఎందుకు నా జీవితంలో నాకు మాత్రమే ఎదురవుతుంది, ఎందుకు నువ్వు నా మాట వినడం లేదు, నువ్వు నీ గదిలో ఒంటరిగా కూర్చొని ఇవన్నీ నిశ్శబ్దంగా చెప్పుకుంటున్నావు కదా. నువ్వు ఒక్కసారైనా ఎవరో ఒకరు నన్ను అర్థం చేసుకుంటే బాగుండు, నా హృదయం అలసిపోయింది, నా ఆత్మ దెబ్బతింది, నా విశ్వాసం కూడా బలహీన పడిపోయింది, కానీ నేను మాత్రం ఎందుకు ఇలా బాధపడుతున్నాను, భగవంతుడు ఎందుకు నన్ను పట్టించుకోవటం లేదు అని చెప్పి అపోహ చెందావు. చూడు, దీనికి ఒక కారణం ఉంది, ఒకే ఒక కారణం. దేవుడు నీకు ఈరోజు జవాబు ఇవ్వడానికే ఈ సందేశం నీ కంటపడింది. ఇప్పుడే నా స్వరం నువ్వు విన్నట్లుగా నీకు అనిపిస్తుంది కదా. నా ప్రియమైన ఓ బిడ్డ, నేను నిన్ను విడిచిపెట్టలేదు, నా మాటల్ని నేను వినడం ఆపలేదు, అలాగే నీ మాటల్ని నేను వినడం ఆపలేదు. నీ కన్నీళ్లు నేల మీద పడినటువంటి ప్రతిసారి నీకు ఏం జరిగిందో, ఎవరు నిన్ను బాధించారో, ఎవరితో నువ్వు నిస్వార్థంగా ప్రేమను పంచుకుంటున్నావో, ఎవరు నిన్ను మోసం చేశారో నన్ను అడగకుండానే అవన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు వేదనలో కూడా నన్ను పిలిచావు. నీ చెయ్యి ఎత్తకపోయినా నీ హృదయం నన్ను పిలిచింది. అందుకే నేను నీ ముందుకు వచ్చాను. నువ్వు ఎదుగుతున్న వేళ చాలామంది నీపై అన్యాయం చేశారు. విధి నీకు ఇస్తున్నటువంటి పరీక్షలు కొన్నిసార్లు చాలా భారంగా నీకు అనిపించాయి. ఎవరికి చెప్పకుండా నువ్వు మోసపోయినటువంటి బరువు నాకు మాత్రమే పూర్తి వివరాలతో తెలుసు. ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తున్నావు అని చెప్పి నువ్వు ఎంత బాధపడినా బాధగా అడిగావో అలా అడిగిన ప్రతిసారి నేను నిశ్శబ్దంగా ఉన్నాను. కానీ ఈరోజు నీ నిశ్శబ్దానికి జవాబు ఇవ్వబోతున్నాను. చూడు, నీ బలహీనత నీ భవిష్యత్తును నిర్మించడానికి నేను చేసినటువంటి సిద్ధం. నీ జీవితంలో వచ్చే ప్రతి కష్టం, ప్రతి బాధ, ప్రతి ఒంటరితనం, నీపై వచ్చేటువంటి ప్రతి వేదన అన్నీ కూడా కేవలం నేను నిన్ను సిద్ధం చేసుకుంటున్నాను. దానికి నువ్వు బలంగా ఉండాలి, అన్నీ సహించగలగాలి, నువ్వు అన్నీ నమ్మాలి. అందుకే కొన్ని బాధలను నేను నీకు అనుమతించాను. నువ్వు నమ్మకపోయినా, నువ్వు ఏడ్చినా నీ జీవితం ఇక్కడితో ఆగిపోదు. నీ కథ ఇప్పుడే, ఈ రోజు నుండే మొదలవుతుంది. నీ హృదయంలో ఉన్న పగుళ్ళు నువ్వు అనుకున్నంత ప్రమాదకరం కాదు. అవి భగవంతుని యొక్క వెలుగు ప్రవేశించే దారులు. నేను నీ హృదయాన్ని నెమ్మదిగా కదిలిస్తున్నాను. నీ పాత బాధలను తీసేస్తాను. నీలో ఉన్నటువంటి బలహీనతను తొలగిస్తాను. నిన్ను అన్ని విధాలుగా సిద్ధం చేసుకుంటున్నాను. ఈ క్షణంలో, ఈ రాత్రే నీ వేదనకు నేను ఇస్తున్నటువంటి మూలం అయినటువంటి జవాబు. నీ హృదయాన్ని నిశ్శబ్దంగా ఉంచుకో. ఒక్క నిమిషం, ఒక్క నిశ్శబ్ద శ్వాస తీసుకో. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే మాట నీ జీవితాన్ని, నీ గుండెను, నీ విధిని శాంతంగా, నిశ్శబ్దంగా మార్చబోతుంది. నువ్వు పడినటువంటి ప్రతిసారి కూడా నేను నీ పక్కనే ఉన్నాను. నా మాట, నువ్వు ఎన్నో రాత్రులు కన్నీళ్లతో నిద్రపోయావు. ఎవరూ కూడా నిన్ను చూడలేదు అనుకుంటున్నావు. ఎవరూ కూడా నీ మాటలు వినలేదు అనుకుంటున్నావు. కానీ నీ ఏడుపు అలాగే నా చెవులకు వినిపించకుండా ఉండదు. చూడు, నీ హృదయం బాధతో విరిగిపోయినప్పుడు నీకు తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఆ నొప్పి నీ చేతుల్లో కాదు, నా చేతుల్లో ఉంది చూడు. అంతకాలం నువ్వు ఒంటరివి అని చెప్పి అనుకుంటున్నావు. కానీ అసలు నిజం ఏమిటో తెలుసా? నువ్వు ఒంటరిగా ఎప్పుడూ అడుగు వేయలేదు. ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం, ప్రతి మౌనం, ప్రతి వేదన నీ ముందు నేను నడిపించేలా చేశాను. నీ వెనుకే నేను నిలుచున్నాను. నీ హృదయంలో నేను మాట్లాడుతున్నాను. నువ్వు ఎందుకు బాధలో ఉన్నావో నాకు బాగా తెలుసు. నీ లోపల ఒక ప్రశ్న ఉంది, ఎవరికీ చెప్పలేని, ఎన్నాళ్లకు నిన్ను తినేస్తున్నటువంటి ప్రశ్న. దేవా, ఎందుకు ఎందుకు నా జీవితమే ఇలా ఉంది? ఈ రాత్రి, ఈ క్షణం నాకు సమాధానం కావాలి అని అడిగావు కదా. నీ వేదన కేవలం అలాగే నీ బాధ అదంతా కూడా నువ్వు చేస్తున్నది కాదు, నేను చేసింది. నువ్వు కోరింది తక్కువ కాదు, నేను ఇచ్చేది కూడా గొప్పది. అందుకే కొన్నిసార్లు ఆలస్యం కాక తప్పదు కదా. నీ బాధను నేను లెక్క పెట్టను. నీకు అన్నింటినీ నేను దాచాను. నీ ప్రార్థనను నేను పరిశీలించాను. అలాగే నేను నమ్మకాన్ని కూడా అన్నింటా పరీక్షించాను. ఎందుకంటే నీ కోసం నేను అన్నీ సిద్ధం చేయాలి కదా. నా అనుగ్రహాన్ని నీ జీవితాంతం కూడా ఉండేలా చేయాలి కదా. నీ హృదయం ఎందుకు ఊపిరాడక నొప్పి పుడుతుందో తెలుసా? ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు పండించుకున్నటువంటి బాధలు, నీ మీద వేసుకున్నటువంటి నిందలు, నీ మనసులో దాచుకున్నటువంటి గాయాలు అన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఏదైనా పెద్ద శబ్దం రాకముందు మనసు లోపల దాచుకున్నటువంటి మురికి బయటకు వస్తుంది. ఇప్పుడే నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ భారమైన వేదన అది ముగింపు కాదు, అది కూడా ఒక సూచనే. అది తప్పక సంకేతం. నీ జీవితంలో ఒక కొత్త అధ్యయనానికి ప్రారంభం అని తెలుసుకో. నేను ఇలా చెబుతున్నాను, చివరిసారి భరించు, ఈ రాత్రే భరించు. కన్నీరు రేపు నీ ఆశీర్వాదానికి మార్గం అవుతుంది. నీకే ఎందుకు నష్టం జరిగిందో తెలుసా? ఏదో ఒక రిలేషన్, ఏదో ఒక నమ్మకం, ఏదో ఒక నమ్మకం శిక్ష కోసం కాదు, రక్షణ కోసం. నీ దారిలో ఉండకూడదనిది వారిని నేను పూర్తిగా ఈరోజు తొలగించబోతున్నాను. నీకు నష్టం అనిపించింది, అది నీకు కూడా నేను గమనిస్తున్నాను. నిన్ను ఒంటరితనం చేయాలని కాదు, నా రక్షణలో నిన్ను పూర్తిగా జాగ్రత్తగా చూసుకోవాలని. ఇది ఒక కొత్త సంఘటన స్థలం. నీ బాధను నేను జవాబుగా ఈరోజు మారుస్తాను. ఈ రాత్రి, ఈ క్షణం, ఈరోజు నువ్వు ఈ వీడియో వింటున్నటువంటి నువ్వు ఇది యాదృచ్ఛికం కాదని తెలుసుకో. నిన్ను గొప్పగా మార్చేటువంటి ఒక దైవిక శక్తి ప్రస్తుతం నీ హృదయాన్ని తాకుతుందని తెలుసుకో. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.